అంబేద్కర్ ప్రతిరూపాన్ని బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షులు మందకృష్ణ మాదిగ కొనసాగిస్తారని, ఎస్సీ వర్గీకరణ జరగడం తథ్యమని ఎస్ నాయకులు చెప్పారు. ఈరోజు కర్నూలు నగరంలోని సి క్యాంపు సెంటర్లో డ్రైవర్స్ అసోసియేషన్ భవనంలో కర్నూలు ఎంఆర్పీఎస్ నాయకులు పాముల కుమార్ ఆధ్వర్యంలో మాదిగ సోదరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకులు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు మాలలు అడుగడుగున అడ్డంకులు, మందకృష్ణ మాదిగపై మాలలు మాట్లాడడం విడ్డూరంగా ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల హక్కులకై మందకృష్ణ మాదిగ పోరాటం ఆగదని చెప్పారు.
అంబేద్కర్ గారి మనవణ్ణి, బాబు దగ్గర కూతుర్ని అందరిని ఇక్కడికి రప్పించి అట్టా చట్టాన్ని తిరిగి కాపాడుకోవడానికి అక్కడ అందుబాటు లేకపోతే ఢిల్లీకి వెళ్ళి లక్షల మంది మీటింగ్ పెట్టి ఆనాడు ప్రతిపక్ష నాయకులు కూడా రప్పించి సుప్రీం సుప్రీంకోర్టు వేసి ముందడుగును వెనక్కి తగ్గే విధంగా చేసి అట్రాసిటీ చట్టాన్ని ఈ దేశంలో నలభై కోట్ల మంది ఎస్సీ ఎస్టీలను కంటికి రెప్పలా కాపాడే అట్రా చట్టాన్ని కాపాడింది మందకృష్ణ మాదిగ గారు. ఆ రోజు ఆ రోజు ఎక్కడ పోయినారు మా మానసోదర నాయకులారా మీరు? ఆ రోజు ఎక్కడ పోయినారు మీరు? ఈ దేశంలో మొదటి ప్రధానమంత్రి మా మహిళ మాదిగ ప్రధాన దళిత ప్రధానమంత్రి అని చెప్పుకునే మాయావతి దగ్గర నుంచి మొదలుకుంటే ఈ రోజు అంబేద్కర్ పేరు మీద చెప్పుకొని నా మీటింగ్లు పెట్టి రకరకాల భజన చేసిన నాయకులు ఎవరు ఎక్కడ పోయినారు? మీ గడప దాటలేదు. వారి వారి జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్ అందాలని పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ గారు తొంభై ఏడులో ఒకసారి ఆరు నెలల పాటు, రెండు వేల సంవత్సరంలో నాలుగున్నర సంవత్సరం పాటు ఒకసారి వర్గీకరణ సాధించి లక్షల సంఖ్యలో ఉన్నత విద్యా అవకాశాలు, వేల సంఖ్యలో ఉన్నత ఉద్యోగాలు సాధించి సాంకేతిక కారణాలతో సుప్రీంకోర్టు రద్దు కాబడినటువంటి వర్గీకరణను తిరిగి శాశ్వతంగా ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వర్గీకరణ సాధించిన ఘనత ఒక మందకృష్ణ మాదిగకే దక్కిందని చెప్పి గుర్తు చేస్తున్నాం. మాదిగ మాదిగ ఉపకులాలకే కాదు, దక్షిణ భారతదేశంలో దేశంలో ఉన్న పన్నెండు వందల ఎస్సీ ఉపకులాలకు ఏ రాష్ట్రంలో ఎవరికి అన్యాయం జరిగిందో వారందరికీ న్యాయం జరిగే విధంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు వర్గీకరణ చేసుకునే అధికారాన్ని కల్పించిన ఘనత కృష్ణమాదిగ గారికి దక్కిందని చెప్పి గుర్తు చేస్తున్నాం. ఆ పోరాటంతో ఒక్క ఎస్సీ ఉపకులాలకే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాదిగలకే కాదు, దేశవ్యాప్తంగా దళితుల పన్నెండు వందల కులాలకు నేడు ఆరాధ్యుడిగా మందకృష్ణ గారు చరిత్రలోకి ఎక్కారని గుర్తు చేస్తూ, మా సోదరులు మాల సోదరులకు ఈ మధ్యకాలంలో కొంత అవాకులు చవాకులు పేలుస్తున్నారు.
వారికి మేము గుర్తు చేస్తున్నాం, ఈ రాష్ట్రంలో, ఈ దక్షిణ భారతదేశంలో మాదిగలకే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో మా ఆత్మీయ మాల సోదరులకి ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ నిలబడింది, కలబడింది, పోరాటం చేసింది, వాళ్ళని గెలిపించింది, వాళ్ళకి అండగా నిలబడింది మందకృష్ణమ్మ గారిని గుర్తు చేస్తున్నాము. నాడు ఎంఆర్పిఎస్ పుట్టక ముందు చీమకుర్తిలో ఒక సామాజిక ఉద్యమకారుడిగా ఉద్యమ ప్రయాణం మొదలుపెట్టిన రోజుల్లో చీమకుర్తి గ్రానైట్ ఫ్యాక్టరీ గనుల్లో ముగ్గురు మాల ఆడబిడ్డలు చంపబడిన రోజు నుంచి మొదలుకుంటే నిన్న మొన్నటి ఈ రోజు వరకు కడప జిల్లాలో ఉన్నత ఉద్యోగి, మాల ఉద్యోగి డాక్టర్ అచ్చెన్న గారు అంబేద్కర్ యొక్క ప్రతిరూపాన్ని, బాబు జగ్జీవన్ యొక్క ఆశయాలను ఖచ్చితంగా కృష్ణమాదిగ గారే ఈ దేశ ప్రజలు కనబడిపోతాడు. ఆయనే వారిద్దరి యొక్క వారసత్వం కొనసాగించబోతారు విషయాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకుని రేపు రేపు వివేక్ వివేక్ గారు గుర్తు చేస్తున్నాం, సేనలేని మహాసేన గుర్తు చేస్తున్నాం, ఇంకా చిన్న చిత్తగా నాయకులు గుర్తు చేస్తున్నాం. మీకు మీ పార్టీలో కూడా ఇబ్బంది అయినప్పుడు మీ ఆత్మగౌరవాన్ని దెబ్బతింటే మళ్ళీ మా కృష్ణ అక్కడికి వస్తాడనే విషయం కూడా మీకు గుర్తు చేస్తూ భవిష్యత్తులో వర్గీకరణ జరగడం తథ్యం. ఇందాక కృష్ణ గారు ప్రెస్ మీట్ చెప్పారు, ఇప్పుడు నేను వచ్చి వచ్చిన వాళ్ళు కాదు, వాళ్ళ నాన్నలు, వాళ్ళ నాన్నలు, వాళ్ళ నాన్నలు, వాళ్ళ నాన్నలు, వాళ్ళ జీతాలు వచ్చినా కూడా వర్గీకరణ ఇచ్చి కూడా మీరు ఎక్కి అక్కర్లేని విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటూ వర్గీకరణ అయిన అనంతరం మా పేద వర్గాల పక్షాన, మా పేద వర్గాల పక్షాన S C, S T, B C, minority, agriculture పేద వర్గాల అందరి కోసం భవిష్యత్తులో కృష్ణమాదిగ గారే ఒక బలమైన ఉద్యమాన్ని, కోల్పోయిన హక్కుల్లో రావాల్సిన హక్కులు సాధించబోయేది కూడా కృష్ణమాదిగ గారి విషయాన్ని కూడా భరోసా గుర్తు చేస్తూ ఈ యొక్క అవకాశం కల్పించండి కర్నూలు మీడియా వారికి, మా ఎంఆర్పీఎస్ పెద్దలందరికీ ఉద్యోగాలు తెలుసుకుని ముగిస్తూ జై భీమ్.